చదువుకుంటూ ఉన్నంత వరకే ఎవరైనా నిన్ను పట్టుకుంటారు. అటు పేరెంట్స్ అయినా, ఇటు టీచర్స్ అయినా, అటు ప్రొఫెసర్స్ అయినా, ఎవరైనా సరే నువ్వు చదువుతున్నంత వరకే నిన్ను పట్టుకుంటారు. వన్స్ నీకు చదువు అయిపోయిన తర్వాత మాత్రం నువ్వు ఎంత టాలెంటెడ్ బాయ్ అయినా, లేదంటే గర్ల్ అయినా, లేదంటే ఎంత టాలెంటెడ్ పర్సంటేజ్ నీకున్నా, ఏమున్నా సరే నీ లైఫ్ని అయితే నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నీ వెనకాల ఉండరు. ఇది నేను కొత్తగా చెప్పే పాయింట్ అయితే కాదు, నీకు ఆల్రెడీ తెలిసిందే. అయితే అయిపోయిన తర్వాత, చదువు అయిపోయిన తర్వాత కావాల్సింది ఏంటి? సక్సెస్. దానికోసమే కదా మన ప్రయత్నాలన్నీ. రెజ్యూములు చేయించుకోవడం, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడం, అలాగే అక్కడికి ఇక్కడికి దూరపు ఊర్లు వెళ్ళి కంటిన్యూస్గా ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ సక్సెస్ కోసమే కదా. I mean ఒక మంచి జాబు, మంచి శాలరీ, నువ్వు అనుకున్న వస్తువులన్నీ కొనుక్కునే ఫైనాన్షియల్ కెపాసిటీ, మంచి పొజిషన్, ఇదే కదా కోరుకునేది. ఇవన్నిటి కోసం ప్రత్యేకంగా చదువుతూ ఉన్నప్పుడు స్పెసిఫిక్గా టైం పెట్టి అన్ని చోట్ల, I mean మీరు చదివిన స్కూల్స్లో కానీ, కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కానీ ప్రతి చోట టైం అలాట్ చేసి వీటి కోసం ప్రత్యేకమైన ట్రైనింగ్ అయితే ఎవరు ఎవరు. అందుకనే లైఫ్ లెసన్స్ ఎప్పుడూ కూడా మనకు మనమే నేర్చుకోవాలి. అది ఒక అబ్జర్వేషన్ ద్వారా. ఈ మాదిరి అబ్జర్వేషన్ తోటి నేను నా ప్రొఫెషన్లో భాగంగా నాతో కనెక్ట్ అయ్యే యూత్ని బట్టి కొన్ని విషయాలు అయితే పరిశీలించాను. దాని ప్రకారం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, యూత్ ఎలా సక్సెస్ అవ్వాలనేది నేను చెప్పట్లేదు, కానీ సక్సెస్ అవ్వాలంటే మాత్రం కొన్ని మొహమాటాలు వదిలేసుకోవాలి. ఫస్ట్ మొహమాటం, నిన్ను ఎవరైనా ఒక పార్టీకి ఆఫర్ చేశారనుకో, నీకు వెళ్ళడం ఇంట్రెస్ట్ లేదనుకో, నాకు ఇంట్రెస్ట్ లేదు అని అర్థమయ్యేలా చెప్పు. మొహమాటానికి వెళ్ళి పార్టీకి అటెండ్ అయ్యి నీకు నువ్వు బాధపడి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి వద్దు. సెకండ్ పాయింట్, నువ్వు ఎక్కడికైనా ఎవరైనా నిన్ను ఒక చోటకి వెళ్ళినప్పుడు నేను రమ్మంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఊరు వెళ్తున్నావురా, పలానా టౌన్కి వెళ్తున్నాను, నాతో పాటు వస్తావా అంటే, నీకు పని ఉన్నా సరే అది పక్కన పెట్టేసి అవతల బండి ఎక్కి వెళ్ళాలని రూల్ అయితే ఏం లేదు. రూల్ నెంబర్ త్రీ, నీకు ఫైనాన్షియల్ విషయాల్లో ఎవరైనా నిన్ను హెల్ప్ అడిగినప్పుడు నీ దగ్గర ఉంటే, ఇవ్వాలన్న ఉద్దేశం ఉంటే, అవతల ఏం జరిగినా సరే నో ప్రాబ్లం అనుకుంటే ఇవ్వడం, అది వందైనా రెండు వందలైనా. లేదు నీ దగ్గర లేదనుకో, నిర్మోహమాటంగా లేదని చెప్పడం. రూల్ నెంబర్ త్రీ. తర్వాత నీకున్న ఉద్దేశాలు ఏదైతే ఉన్నదో వాటి కోసం ధైర్యంగా ఎక్స్పోజ్ చేసే మనస్తత్వం ఉండాలి. అంటే నేను ఇది కావాలనుకుంటున్నాను, ఈ జాబ్ చేయాలనుకుంటున్నాను, ఈ పొజిషన్కి వెళ్దాం అనుకుంటున్నాను అన్న విషయాన్ని నువ్వు మెర్జ్ చేయడం వల్ల అవతల వాళ్ళు నీకు అసలు ఏ వ్యూ లేదనుకోవచ్చు, కాబట్టి నిన్ను వాళ్ళకి నచ్చినట్టు వాడుకోవచ్చు. అంటే వ్యూ అంటే నా ఉద్దేశంలో నీకు ఎటువంటి గోలు లేదనుకోవచ్చు. అదే నువ్వు గోల్తో ముందుకెళ్తున్నావు అని అనిపించినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు నీకు డిస్టర్బెన్స్ కాకుండా ఉంటారు. ఇవన్నీ నీకైతే ఎలా వర్తిస్తాయో అవతల వాళ్ళకి కూడా అలాగే వర్తిస్తాయి. సో అవతల వాళ్ళ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు నువ్వు కూడా తగినట్టుగా అర్థం చేసుకోవాలి. ఇది చాలా బేసిక్ ఇంపార్టెంట్ పాయింట్ అన్ని రకాలైన కలలు నెరవేరడం కోసం అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? Thank you.